హలో అండి, ఈరోజైతే కనుక మనం కోడిగుడ్డు మునక్కాయతోటి పులుసు చేసుకుందాం. ఇది రాగి సంగటి, చపాతీ దేంట్లోకైనా సరే, అన్నంలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం దీనికోసం ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేయకుండా ఒక టీ స్పూన్ ధనియాలని వేసుకుందాం. ఇప్పుడు రెండు మూడు నాలుగు లవంగాలని, ఒక చిన్న యాలక్కాయని కూడా వేసుకుందాం. ఒక చిన్న దాల్చిన చెక్కను వేసుకుందాం. ఒక టీ స్పూన్ గసగసాలని వేసుకుందాం. పది సెకండ్స్ పాటు చిటపటలాడేంత వరకు కూడా దోరగా వేయించుకుందాం. ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి వేస్తే దాన్ని కూడా మీరు దోరగా వేయించుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి ముక్కల్ని, ముందుగానే మనం వేయించి పెట్టుకున్న మసాలా దినుసుల్ని వేసి తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులోకి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఆయిల్లో ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు ఆయిల్ వేడెక్కిన తర్వాత గుడ్లను వేసుకుందాం. గుడ్లనేవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వీటిని దోరగా వేయించుకుందాం. ఇప్పుడు మనకి ఇలా కలర్ చేంజ్ అయిన వాటిని కూడా మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే ఆయిల్లోకి ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలను కూడా వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకున్న తర్వాత మునక్కాయలు రెండు మీడియం సైజు కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలను కూడా వేసుకొని దోరగా వేయించుకుందాం.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకుందాం. ముందు మునక్కాయలు వేయడం వల్ల మునక్కాయలో నుంచి ప పసరు వాసన మొత్తం పోయిద్ది. తర్వాత మసాలా పేస్ట్ని కూడా వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా దోరగా వేయించుకుందాము. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న నాలుగు మీడియం సైజు టమాటాలను కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇక్కడ మనకి ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టేసి సిమ్లోనే ఉడికించుకుందాము. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ లేతగా ఉంటే కనుక మునక్కాయల నుంచి వాటరు, టమాటాలు, నాటు టమాటాల నుంచి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాంతోనే మనకి మునక్కాయలు అనేవి బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను కూడా వేసుకుందాము. గుడ్లకి ఘాట్లు పెట్టుకొని వేయించుకున్నానండి. ఇలా చేయడం వల్ల మనకి ఉప్పు కారాలు అనేవి బాగా పడతాయి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ముందుగానే నానబెట్టి పక్కనుంచుకున్న చింతపండు గుజ్జు ఒక యాభై గ్రాముల చింతపండు గుజ్జుని, అంటే లెమన్ సైజ్ అంత చింతపండుని పిప్పులు ఏమీ లేకుండా రసం తీ రసం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కూడా వేసుకొని కూర మొత్తం కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం వాటర్ అయితే వేసుకుందాము, మరీ తిక్కగా ఉంది కాబట్టి. మరొక పది నిమిషాల పాటు సిమ్లోనే, అదే మీడియంలో అయితే ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి చిక్కటి గ్రేవీతో ఉండే మునక్కాయ కోడిగుడ్డు పులుసు అయితే రెడీ. ఇక్కడ మనకి మునక్కాయ అయితే ఉడికిందో లేదో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా ఉడికిపోయింది. ఇలా ఉంటే కనుక మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. అంతేనండి, మన చిక్కటి గ్రేవీతో ఉండే మన మునక్కాయ కోడిగుడ్డు పులుసు రెడీ. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, స్మెల్ బాగుంటుంది. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.